కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి,
ఆ, ఆ. నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడు.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
ఏవన్నీ? ఏవి? సో ఏవన్నీ మనకు అనుగ్రహించబడతాయి అంటే, సో మన యొక్క అనుదిన అవసరతలు, మన కుటుంబానికి కావలసిన అవసరతలు మనకు అనుగ్రహించబడతాయి. మనకు కావాల్సినటువంటి అవసరతలు అవి తినడానికి తిండి కానివ్వండి, తాగడానికి నీరే కానివ్వండి, కట్టుకోవడానికి బట్టలే కానివ్వండి, ఉండడానికి ఇల్లే కానివ్వండి, ఇంకా ఏవైతే ఉన్నాయో మన అనుదిన అవసరతలు ఏవై ఉన్నాయో అవన్నీ కూడా అనుగ్రహించబడతాయి. ఎప్పుడు? అప్పుడు. అప్పుడంటే ఆయన ఆయన రాజ్యమును నీతిని మొదట వెదిగినప్పుడు. ఆయన రాజ్యమును నీతిని మొదట వెదిగి అంటే మన పరలోకపు తండ్రి మనకు తండ్రిగా ఉండి మన ప్రతి అవసరతల్ని తీరుస్తానని వాగ్దానం చేశాడు. అయితే ఈ వాగ్దానం ఎప్పుడు నెరవేరుతుంది మన జీవితంలో? దానికి ఒక కండిషన్ ఉంది, షరతు ఉంది. ఆ షరతు ఏంటంటే ఆయన రాజ్యాన్ని నీతిని మనం వెదికేవారుగా ఉండాలి. ఈరోజు మనం ఆ విషయాన్ని తెలుసుకుందాం. ఆయన రాజ్యాన్ని నీతిని వెతకడం అంటే ఏంటి? అమ్మాయి కావచ్చు, నాన్నయ్య కావచ్చు, అమ్మ మాటే చెల్లుబాటు అవుతుందంటే ఆ ఇంట్లో ఎవరో అధికారం అమ్మది. ఒకవేళ ఆ ఇంట్లో అధికారం నాన్నగారిది అనుకోండి, నాన్నగారిది. అంటే ఎవరి మాట మీరు గమనించవచ్చు, కుటుంబంలో ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ ఒకళ్ళ మాటకు మాత్రం కుటుంబం కట్టుబడి ఉంటుంది. అమ్మ బాబోయ్ అన్నట్టుగా ఉంటారు. అంటే ఆ కుటుంబంలో ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక వ్యక్తి యొక్క ఆలోచనకి ప్రాధాన్యతనిస్తారు. అంటే ఆ కుటుంబం అనే పడవ ఆ వ్యక్తిని ఆ వ్యక్తి నడిపిస్తున్నాడు కాబట్టి ఆ వ్యక్తిదే అధికారం, ఆ ఇంటిలో ఆ వ్యక్తిదే ప్రాధాన్యత. కాబట్టి ఎవరైతే దేవుని అధికారానికి లోబడి ఉంటారో, ఎవరైతే దేవునికి ప్రాధాన్యతనిస్తారో వారు దేవుని రాజ్యములో ఉన్నట్టు. అందుకే సామెతల గ్రంథము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదో వచనం ఆరో వచనం.
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మికయుంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారముకు ఒప్పుకొనుము ఒప్పుకొనుము అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. రైట్. ఇప్పుడు నన్ను నేను నమ్ముకున్నాను అనుకోండి, నా మాటకే నేను ప్రాధాన్యతనిస్తున్నాను అనుకోండి, అప్పుడప్పుడు నా ఇష్టం నేను ఎలాగే చేస్తాను అంటే నాదే రాజ్యం. నాలో ఏముంది? నాదే రాజ్యం. నా ఇష్టం, నా ఇంట్లో నా మాటే నెగ్గాలి అన్నానంటే నా ఇంట్లో నాదే రాజ్యం. నా మాటే నేను వింటున్నానంటే నాదే రాజ్యం. మా ఇంట్లో నా మాట వింటున్నారంటే అది నాదే రాజ్యం. అలా కాకుండా ఆ అధికారాన్ని దేవునికి ఇచ్చి దేవుని మాటే చలాయిస్తే, దేవుని మాటే చెల్లుబాటు అయితే అప్పుడు ఆ ఇంట్లో ఎవరిది అధికారం? దేవుంది. ఒక వ్యక్తి దేవుని అధికారానికి ఒప్పుకుని ఆయనకి ప్రాధాన్యతనిచ్చి అలాగే ప్రభా మీరేం చెప్తా చేస్తానండి అని తలొగ్గుతుంటే ఆ వ్యక్తిలో ఎవరున్నట్టు? దేవుని రాజ్యం ఉన్నట్టు. ఒక ఇంటిలో దేవునికి ప్రా అందరికంటే ప్రాధాన్యత దేవునికి ఇచ్చి ఆయన మాటకు విధేయులై ఉండి ఆయన చెప్పినట్టుగా నడవాలి అని అనుకుంటే ఆ ఇంట్లో ఆ ఇన్ ఆ ఇంట్లో ప్రాధాన్యత ఎవరికి ఇచ్చినట్టు? దేవునికి. అంటే ఆ ఇంట్లో ఏ రాజ్యం ఉన్నట్టు? దేవుని రాజ్యం ఉన్నట్టు. ఇప్పుడు మీకు అర్థమయ్యేలాగా అర్థమై ఉంటుంది. నీ జీవితంలో కానీ నీ కుటుంబం జీవితంలో కానీ దేవుని అధికారం ఏలుబడి జరిగితే, దేవుని మాటే చెల్లుబాటు అయితే, దేవునికి ఆయన క్రీస్తుకే ప్రాధాన్యత ఉంటే మీరు దేవుని రాజ్యాన్ని ఎదుగుతున్నట్టు అర్థం. దేవునికి ప్రాధాన్యతనిచ్చేవారు దేవునికి ప్రాధాన్యతనిస్తున్నామా లేదా అనేది, దేవుని రాజ్యం మనలో ఉందా లేదా అనేది దేవుడికి మనం ఇచ్చే ప్రాధాన్యతను బట్టి తెలుస్తుంది. అక్కడ ఎలా తెలుస్తుంది? అది మన ప్రవర్తనలో, మనం తీసుకునే నిర్ణయాల్లో, పనుల్లో కనిపిస్తుంది. మన ప్రవర్తనలో మనం గొడవ పడాల్సిన సమయంలో శాంతంగా ఉన్నాం అనుకోండి, దేనికోసం ఉన్నాం? దేవునికి భయపడి, అంటే ఆయనకి ప్రాధాన్యతనిచ్చినట్టు అర్థం. కొన్ని నిర్ణయాల్లో కొన్ని నిర్ణయాల్లో మనం నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇటువైపు వెళ్ళాలా ఇటువైపు వెళ్ళాలనుకున్నప్పుడు ఇటువైపు లాభం వస్తుంది, ఇటువైపు వెళ్తే నష్టం, అంత లాభం రాకపోయినా సరే అయినా సరే ఇటు వెళ్తున్నాము అంటే దేవుని కోసం, దేవునికి ప్రాధాన్యతనిచ్చి. ఇప్పుడు ఉదాహరణకి ఈ జాబ్ చేస్తే హైదరాబాద్ వెళ్ళి ఈ జాబ్ చేస్తే ఎంత వస్తుంది, అదే ఆకివీడులో ఉండి ఈ జాబ్ చేస్తే ఎంత వస్తుంది, అక్కడికి వెళ్తే ఒక ఇరవై వేలు వస్తుంది, ఇక్కడికి వెళ్తే పదిహేను వేలు వస్తుంది, లేదా ఒక పదివేలు వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళి పాతిక వేలకి చేద్దామా, ఆకివీడులో ఉండి పదివేలకి చేద్దామా? ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు ఎక్కడైనా వెళ్ళొచ్చు, ఇబ్బంది ఉంది, హైదరాబాద్ అయినా వెళ్ళొచ్చు, ఆకివీడులో అయినా ఉండొచ్చు. కానీ ఏంటంటే ఇక్కడ ఆకివీడులో ఉంటే దేవుని సహవాసం ఉంటుంది, హైదరాబాదులో ఉంటే అంత సహవాసం ఉండదు. ఇప్పుడు దేవుని కోసం సరే దేవునికి ప్రాధాన్యతనిచ్చి పదివేలు వచ్చినా సరే నేను ఆకివీడులోనే ఉంటాను అని అంటే ఇప్పుడు ఎవరికి ప్రాధాన్యతనిచ్చినట్టు? దేవునికి ప్రాధాన్యత ఇచ్చి దానికోసం ఇరవై ఐదు వేల రూపాయలు జాబ్ వదులుకోవాలా? వదులుకొని పదివేల జాబులో అడ్జస్ట్ అయ్యామంటే ఎవరి కోసం? దేవుని కోసం. అంటే ఆ వ్యక్తి జీవితంలో ఎవరికి ప్రాధాన్యతనిచ్చినట్టు? దేవునికి ప్రాధాన్యతనిచ్చినట్టు. కొన్ని నిర్ణయాల్లో తెలిసిపోతుందండి ప్రాధాన్యత. దేవునికి నువ్వు ప్రాధాన్యతనిచ్చావా లేదా అనేది నిర్ణయాల్లో తెలిసిపోతుంది, ప్రవర్తనలో తెలిసిపోతుంది, పనుల్లో కనిపిస్తుంది. మరొక ఉదాహరణ చెప్పమంటారా? ప్రాధాన్యత అనేది ప్రాధాన్యత అనేది మనం చేసే పనులు బట్టి ఉంటుంది. ఉదాహరణ చెప్పమంటారా? దూర బంధువులకి పెళ్లి జరిగింది అనుకోండి, ఎలా వెళ్తాం? పెళ్ళంతా అయిపోయి భోజనాలు పెట్టే టయానికి వెళ్తాం. అదే మన కుటుంబంలో మన దగ్గర బంధువులు పెద్దనాన్నగారు కొడుకో లేకపోతే అనుకోండి, అప్పుడు అప్పుడు ఏ టైంకి వెళ్తాం? రెండు రోజులు ముందే ఉంటాం. ముందే ఉంటామా లేకపోతే తాళి కట్టేసి భోజనాల టైంకి వెళ్తామా? వెళ్ళం కదా, మన ఇంట్లో వాళ్ళు భోజనం కాబట్టి వీలైతే రెండు రోజుల ముందు వెళ్తాం, లేదంటే ఆ రోజే ఉదయాన్నే వెళ్ళి అక్కడ ఉంటాం, ఏదన్నా పనులు చేస్తాం. ఎందుకని అంతే, దూరపు చుట్టాలకి ఇచ్చే విలువ అంతా, దగ్గర చుట్టాలకి ఇచ్చే విలువ అంతా. మన ఇంట్లో వాళ్ళు పెళ్లి జరిగితే అంతకంటే ప్రాధాన్యతనిస్తాం, ఎందుకంటే ఎంత దగ్గర వాళ్ళు అయితే అంత ప్రాధాన్యతనిస్తాం, అవునా కదా? ఇందులో తప్పేం లేదు. మీరు ఆరాధనకు వచ్చే క్రమాన్ని బట్టి మీరు దేవునికి ప్రాధాన్యతనిస్తున్నారా లేదని తెలిసిపోతుంది. ఒక పెళ్ళికి వెళ్ళేటప్పుడు ఏ టైంకి వెళ్తున్నారో అన్న దాన్ని బట్టి మీరు వాళ్ళకి ఎంత ప్రాధాన్యతనిస్తున్నారనేది ఎలా తెలుస్తుందో, మీరు ఆరాధనకు వచ్చే సమయాన్ని బట్టి కూడా మీరు దేవునికి ఎంత ప్రాధాన్యతనిస్తున్నారనేది కూడా తెలిసిపోతుంది. అలా అని ఫస్ట్ వచ్చి కూర్చున్న వాళ్ళందరూ బెస్ట్ స్టూడెంట్స్ అని నేను అనను, బెస్ట్ ఆత్మీయులు అని నేను అనను. అనకాల వచ్చిన వాళ్ళు లాస్ట్ బెంచ్ వాళ్ళు మంచి వాళ్ళు కాదన్న ఉద్దేశం కాదు. కానీ దేవునిది ప్రాధాన్యత కలిగిన వాడు ఒకవేళ లేటుగా వచ్చినా సరే త్వరగా వెళ్ళాలి, త్వరగా వెళ్ళాలి, త్వరగా వెళ్ళాలి అనేటువంటి తపన కలిగి ఉంటాడు. సాధ్యమైనంత వరకు ప్రారంభంలోనే ఉండాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉంటాడు. దేవునికి ప్రాధాన్యతనిచ్చేవాడు.
దూరపు బంధువుల పెళ్ళికి మనం లేట్గానే వెళ్తాం, కావాలని వెళ్తాం. ఎందుకని? అంత అవసరం ఏంటి, ఏదో మరి కనబడకపోతే ఫీల్ అవుతారు కాబట్టి అంటే. అదే దగ్గర వాళ్ళ పెళ్ళికి అనుకోండి, ముందే ఉంటాం, అది వాళ్ళకి ఇచ్చే ప్రాధాన్యత, అది నిజం. అలాగే సంఘానికి కూడా పాటలు అయిపోయి వెళ్ళిపోదాంలే అని మీరు అనుకున్నారు అంటే మీరు దేవునికి ప్రాధాన్యత ఇవ్వట్లేదని అర్థం. అలా కాదు, పాటలు అవ్వకుండానే ప్రారంభ ప్రార్థన సమయానికి నేను వెళ్ళిపోవాలి, నా దేవుని సన్నిధికి నేను వెళ్ళాలి అని దాన్ని బట్టి కూడా మీరు దేవునికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఉంటుంది. దీన్ని బట్టి మిమ్మల్ని తీర్పు తీర్చట్లా. కొన్ని సందర్భాలు ఉండొచ్చు. ఇప్పుడు శ్యామలంపురం వాళ్ళు ఆటో వేసుకుని రావడం వల్ల లేట్ అయిపోతుంది. కానీ ఎవరైతే ముందుగా వచ్చి ఆటోలో కూర్చుంటున్నారో వాళ్ళు ప్రాధాన్యతనిస్తున్నారని అర్థం. అలానే వెనకాల వచ్చి లేట్ చేస్తున్న వాళ్ళు దేవునికి ప్రాధాన్యతను ఇవ్వట్లేదని చెప్పలేం. కానీ వాళ్ళ మనసులో ఉంటుంది, ప్రాధాన్యత ఇస్తున్నారా లేదా అనేది మనసులో ఉంటుంది. కానీ ఒకటి మాటికి చెప్పగలను, దేవునికి ప్రాధాన్యతనిచ్చేవాడు ఇప్పుడు కూడా త్వరపడతాడు, త్వరపడతాడు. ఆ తొందర అనేది ఉంటుంది. లేదు అంటే ఇది కూడా లేనట్టే అర్థం. సోదరులు కూడా మనం ఇప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ సన్నిధిలో నీ గుడారములో నివసించుట వెయ్యి ది ఏంటంటే ఒక దినము వెయ్యి దినములతో శ్రేష్టమైనది అట. సో ఆ సంతృప్తిని మనిషి కలిగి ఉంటాడు. అలాగే మన రాబడి రాగానే నీ మొదటి భాగం ఎవరికి ఇస్తున్నావో దాన్ని బట్టి నీ ప్రాధాన్యత తెలుసుకో. ఉదయాన్నే లేవగానే ఎవరిని తలుస్తున్నావో దాన్ని బట్టి నీ ప్రాధాన్యత తెలుసుకో. సో మన ఆరాధనకు వచ్చే కొన్ని చెప్తున్నానండి, కొన్ని అండి, అలానే వీటిని బట్టి కూడా మనం తీర్పు తీర్చలేమండి. కానీ కొంత అంచనా వేసుకోవచ్చు. ఆరాధనకు మనం వచ్చే సమయాన్ని బట్టి కూడా మనం దేవునికి ఎంత ప్రాధాన్యతనిస్తామో అర్థమవుతుంది. మనకి రాబడి రాగానే, జీతం రాగానే ఫస్ట్ ఆ డబ్బుని దేవుని ముందు పెట్టి ప్రభువా ఇలా వచ్చింది ప్రభువా అని చెప్పేదాన్ని బట్టి మన ప్రాధాన్యత ఉంటుంది. ఉదయాన్నే లేవగానే ఎవరిని తలించి భగవంతుడా ఈరోజు నాకు ఇచ్చినందుకు వందనాలు నైనా, మీకు స్తోత్రాలు, ఈరోజు నాకు తోడేయండి ప్రభువా అని మీరు అంటున్నారంటే ఉదయం లేవగానే భార్యనో పిల్లలనో తలంచకుండా దేవుణ్ణి తలుస్తున్నారు అంటే అక్కడే అర్థమైపోతుంది మీరు ఎవరికి ప్రాధాన్యతనిస్తున్నారని, దేవునికి ప్రాధాన్యతనిస్తున్నారు. ఇలా కొన్ని చిన్ని చిన్ని పనుల్లో కూడా మనం దేవునికి ప్రాధాన్యతనిస్తున్నామా లేదా అనేది అర్థమైంది. ఎవరి జీవితంలో అయితే దేవునికి ప్రాధాన్యతనివ్వటం, ఎవరికైతే ఎవరి జీవితంలో అయితే దేవునికి మొదటి స్థానం, యేసు ప్రభువుకి మొదటి స్థానం, ప్రాధాన్యత, ఆధిక్యత, అధికారము ఇస్తారో వాళ్ళు దేవుని రాజ్యాన్ని వెతుకుతున్న వాళ్ళు, వాళ్ళకు అనుగ్రహించబడతాయి.
వాళ్ళకు అనుగ్రహించబడతాయి ఖచ్చితంగా, వాగ్దానం నెరవేరుతుంది. ఏంటంటే అప్పుడు అవన్నీ అనుగ్రహించబడు. సంత ఇందులో తిరగలేదు. మీరు కానీ దేవునికి మొదటి ప్రాధాన్యతనిచ్చి మీ బిడ్డల కంటే, మీ భార్య కంటే, మీ కుటుంబం కంటే, మీ చుట్టాల కంటే ఎక్కువ ప్రాధాన్యత దేవునికి ఇచ్చి, మీకంటే కూడా చెప్తున్నానండి, నాకంటే మనకంటే ఎక్కువగా దేవునికి ప్రాధాన్యతనిచ్చి, యేసు ప్రభుకి ప్రాధాన్యతనిచ్చి ప్రతి చిన్న విషయములో ఆయన అధికారానికి మనం లోబడితే మనకి కావలసినవన్నీ కూడా ఆయన అనుగ్రహిస్తాడు. మీరు చూడండి, ఇశ్రాయేలుల రాజుల గ్రంథాన్ని చదువుతూ ఉన్నాను నేను. చదువుతున్నప్పుడు ఆయన ఆశ్రయించిన వాళ్ళందరూ సర్వనాశనం, ఆయన ఆశ్రయించిన వాళ్ళందరూ సర్వనాశనం అయిపోయారు. కానీ ఆయనను మధ్య మధ్యలో ఆశ్రయించిన రాజులందరూ బాగుపడ్డారు, ఐశ్వర్యవంతులయ్యారు, బలవంతులయ్యారు, ఆధిక్యులయ్యారు. చివరికి అది కాస్త ఎక్కువయ్యి పడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆస్తి ఎక్కువైపోయి పడిపోయిన వాళ్ళు. మీరు దేవుడు బాగా ఆశీర్వదించిన వాళ్ళందరూ పడిపోయారు. అదేంటో ఫస్ట్లో బాగుంటారు, దేవుడు ఆశీర్వదిస్తాడు, అంతా బాగుంటుంది. ఈ లోపల అల్లోకి ఏమొస్తుంది? గర్వం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ సొలొమోన్, యెహోషాపాతు, హిజ్కియా, ఎంత గొప్ప గొప్ప ఎంత గొప్ప భక్తులు వీళ్ళందరూ. కానీ చివరిలోకి వెళ్ళేసరికి అంతగా దేవుణ్ణి ఏడిపించారు, బాధ పెట్టారు. సరే, వీళ్ళ జీవితాల్లో మాత్రం నేను గ్రహించింది ఏంటంటే, దేవుణ్ణి నమ్ముకున్న వాడెవడో సర్వనాశనం అవ్వలేదు, బాగుపడ్డారు. చరిత్ర కదండి ఇది. రాజులు రాజులే బాగుపడ్డారు, ఐశ్వర్యవంతులే. యెహోష సొలొమోనుకు వచ్చిన బంగారం ఎవరికి వచ్చింది చెప్పండి? యెహోషాపాతు సంపాదించింది అంత సంపాదన ఎవరండి? హిజ్కియా సంపాదించినంత సంపాదన ఎవరికి ఉందండి? ఆయన క్షేమాన్ని, ఆయన క్షేమాభివృద్ధిని తెలుసుకోవాలని బబులోను దేశం నుండి కూడా రాయబారులు వచ్చారట. అమ్మో, ఈయన దేశం ఏంటి ఎంత వింతగా అభివృద్ధి చెందుతుంది, ఎంత అభివృద్ధి ఒక్కసారి ఎలా జరిగిందని ఆశ్చర్యపోయారట. అంటే దేవుడు తోడై ఉంటే మన జీవితాల అభివృద్ధి ఉంటుంది. అలా అని మనకి ఇప్పుడు సిరులు వచ్చేస్తాయని నేను అంటలేదండి, కానీ మన అనుదిన అవసరతలు మాత్రం మనకి అనుగ్రహించబడతాయి. రెండోది ఏంటంటే దేవుని నీతిని వెతకటం. నీతికి వ్యతిరేకమైన పదం ఏంటి చెప్పండి అమ్మా? అవినీతి. ఓకే, దుర్నీతి. Very good. అవినీతి, దుర్నీతి. దుర్నీతి అంటే నథింగ్ బట్ పాపం. దుర్నీతి అంటే ఏంటండి? పాపము. అంటే నీతి పాపం. నీతికి వ్యతిరేకమైన పదం ఏంటి? పాపం. దేవుని నీతిని వెతుకుతున్నాను అంటే అర్థం పాపం నుంచి దూరంగా వెళ్తున్నాను అర్థం. అంటే మీరు ఏ రోజుకు ఆ రోజు పాపానికి దూరంగా వెళ్తున్నారంటే నీతికి దగ్గరగా వెళ్తున్నారు. ఎవరైతే పాపానికి దూరంగా వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారో, ఎవరైతే అనుదినము పాపంతో పోరాడుతున్నారో వారు దేవుని నీతిని వెతుకుతున్నారని అర్థం.
దేవుని నీతిని వెతుకుతున్నారని అర్థం. పర్లేదులేమ్మా, పర్లేదు, కూర్చోండి. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము అందుకంటే ముందు హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము మూడో వచనం, నాలుగో వచనం.
మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారినంతగా ఇంక దానిని ఎదిరింపలేదు.
రైట్. కాబట్టి అనుదినము పాపంతో పోరాడుతున్నాము అంటే మనం నీతిని వెతుకుతున్నాము అని. అలాగే యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం.
మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
రైట్, ఇది కూడా నీతే. పాపం చేయకుండా ఉండడానికి మనం ప్రయత్నించాలి. ఒకవేళ పాపమే చేసామనుకోండి పొరపాటున, అప్పుడు ఏం చేస్తాం? వెంటనే అయ్యో ప్రభువా, ఈరోజు నేను ఈ పొరపాటు చేశాను, నేను అనవసరంగా ఈ తప్పు చేశాను, అనవసరంగా ఈ అబద్ధం ఆడాను, లేదా అనవసరంగా ఈ కోపడ్డాను, లేదా అనవసరంగా దూషించాను, లేదా అనవసరంగా దొంగతనం చేశాను, అనవసరంగా మోహపు చూపు చూశాను, అనవసరంగా నేను ఆవేశపడ్డాను, అనవసరంగా నేను ద్వేషించాను, లేదా మత్సరపడ్డాను, అసూయపడ్డాను అని మీరు మీ హృదయంలో వెంటనే ఒప్పుకోవాలి అని వెంటనే మీరు గ్రహించి వెంటనే దాన్ని నిజాయితీగా దేవుని ముందు పెట్టి, నిజమే ప్రభా, ఈరోజు నీ పనికిమాలి పనిచేశాను, నన్ను దయతో క్షమించు అని మీ మనసాక్షి చెప్పగానే వెంటనే మీరు దేవుని దగ్గరికి వెళ్ళి నిజమే ప్రభా, నేను ఇలా చేశానని మీరు ఒప్పుకుంటే అప్పుడు యేసు ప్రభు రక్తం మిమ్మల్ని ఏం చేస్తుంది? కడిగి పవిత్రులుగా చేస్తుంది. మరి అది కూడా నీతే కదా. అది నీతి కాకపోతే యేసు ప్రభు రక్తం ఎందుకు వచ్చి కడిగింది మిమ్మల్ని? అంటే మనం చే తప్పు చేసినా ఆ తప్పుని యథార్థంగా ఒప్పుకుంటే అది కూడా దేవుని నీతి. అది నీతి కాబట్టి యేసు ప్రభు రక్తం వచ్చి మనల్ని ఏం చేసింది? కడిగి పవిత్రులుగా చేసింది. ఒకటి, పాపం చేయకుండా జాగ్రత్త పడేవాడు నీతిని వెతికేవాడు. రెండు, పాపం చేసినా దాన్ని వెంటనే ఒప్పుకుని విడిచిపెట్టేవాడు. రెండు, వాడు నీతిని వెతుకుతున్నాడు. మూడవదిగా నీతిని వెతికేవాడు ఎవరో తెలుసా? మూడవ అధ్యాయము ఏడో మూడో అధ్యాయం ఏడో వచనము, మూడో అధ్యాయం ఏడో వచనం.
చిన్నపిల్లలారా, ఎవనిని మిమ్ములను మోసపరచనీయకుడి. ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడును
నీతిని జరిగించే ప్రతివాడును నీతిమంతుడు.
నీతిమంతుడు.
సో నీతిని జరిగించేవాడు నీతిని వెతికేవాడు. నీతిని జరిగించడం అంటే నీతి అంటే ఏంటి? ఇప్పుడు పాపం చేయకుండా ఉండడం, పాపం చేస్తే దేవుని దగ్గర ఒప్పుకోవడం ఇదే కాదు, నీతి కూడా చేసేవాడు నీతిని వెతకటం. ఎందుకు నీతి చేయడం అంటే ఏంటి? నీతి జరిగించడం అంటే ఒక పేదవాడికి మీరు సహాయం చేశారు, అది నీతే కదా? చెప్పండి. మనుషులు వినకూడదని దేవుడు వినాలని ప్రార్థన చేశారు, అది నీతే కదా? మనుషులు చూడాలని కాకుండా దేవుడు చూడాలని ఉపవాస ప్రార్థన ఉన్నారు, అది నీతే కదా? అక్కరలో ఉన్న వారికి సహాయం చేశారు, నీతే కదా? శత్రువు కొరకు ప్రార్థన చేశారు, అది నీతే కదా? ఒకటి చేసిన తప్పుని హృదయపూర్వకంగా క్షమించారు, అది నీతే కదా? అంతే. మంచి పనులన్నీ చేయడమే నీతి. అంటే పాపము చేయకుండా ఉండటము నీతే, నీతి పనులు చేయడం కూడా నీతే. ఈ రెండింటి మధ్యలో ఒకటి ఉంది. ఒకవేళ నువ్వు తప్పు చేసావు అనుకో, దాన్ని నిజాయితీగా దేవుని దగ్గరికి వెళ్ళి తప్పు చేశాను ప్రభువా అని క్షమాపణ అడిగినా కూడా నీతే. ఇప్పుడు ఎవరైతే ఇలాగా పాపము చెయ్యకుండా ప్రయాసపడుతున్నారో వాళ్ళు నీతిని వెతుకుతున్నారు. ఎవరైతే తప్పు చేసిన వెంటనే దీనులే దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుతున్నారో వాళ్ళు నీతిని వెతుకుతున్నారు. ఎవరైతే నీతిని నెరవేరుస్తున్నారో వాళ్ళు నీతిని వెతుకుతున్నారు. అలాంటి వారు అలాంటి వారికి అప్పుడు అవన్నీ అనుగ్రహించబడు. ఇదండి రాజ్యమును వెతకడము, నీతిని వెతకడం అంటే. ఇప్పుడు చెప్పండి, దేవుని రాజ్యాన్ని వెతకడం అంటే ఏంటి చెప్పండి? మన కుటుంబంలో కానీ నాలో కానీ, మనకు ఎందుకంటే కుటుంబం తర్వాత ముందు నా వరకు నేను నా జీవితంలో, నా వ్యక్తిగత జీవితంలో దేవునికి ప్రాధాన్యతనిచ్చి ఆయన అధికారానికి లోబడి నేను బ్రతికితే ఆయన రాజ్యాన్ని నేను ఎదిగినట్టు అర్థం. అలాగే పాపం చేయకుండా నేను ప్రయత్నిస్తూ జాగ్రత్త పడుతుంటే, అంటే ఇప్పుడు వైట్ షర్ట్ వేసుకున్నాను కదండి, ఏ కాఫీ మరక పడకుండాను మురికి పడకుండాను మనం జాగ్రత్త పడుతూ ఉంటాం కదా. అలాగే మనం పాపం చేయకుండా మన ఆత్మకు అంటకుండా మనం జాగ్రత్త పడుతున్నాము, చరి జాగ్రత్తలు తీసుకుంటున్నామంటే, రెండు, చేసిన పాపాన్ని వెంటనే ఒప్పుకుంటున్నామంటే, మూడు, చేయాల్సిన నీతి పనులు చేస్తున్నాము అంటే మనం దేవుని నీతిని వెతుకుతున్నామని అర్థం.
ప్రియులారా, నేను మంచి మాట చెప్తున్నాను. మీ జీవితంలో, మీ కుటుంబ జీవితంలో దేవునికి ప్రాధాన్యతనివ్వండి. ముందు దేవుణ్ణి నమ్మండి, తండ్రిని నమ్మండి. నమ్మి ఆయనకి మొదటి స్థానం ఇచ్చేయండి. ఆ నీతిని వెతకండి. పాపం విషయంలో అసలు రాజీ పడకండి. పర్వాలేదులే ఉండని అనుకోకండి, ఒప్పుకోండి, జాగ్రత్తగా ఉండండి, చేయకుండా ఉండండి. ఒకళ్ళు చేశారా, ఓడిపోతున్నారా, అయితే నిజాయితీగా రోజు ఒప్పుకోండి. ఎన్ని రోజులు చేస్తారో అన్ని రోజులు నిజాయితీగా ఒప్పుకోండి. కానీ నిజాయితీగా ఒప్పుకోండి, విడుదల పొందాలని ఒప్పుకోండి. ప్రభువా నాకు సహాయం చేయి, మళ్ళీ పడిపోయాను, మళ్ళీ పడిపోయాను, మరలా రేపైనా నాకు గెలుపు నువ్వు ప్రభువా అని మీరు గెలిచేంత వరకు పాపంతో ప్రార్థనలో పోరాడుతూ ఉండండి. కానీ పాపాన్ని మాత్రం టేకిటీజీగా తీసుకోకండి. ప్రపంచంలో దేవునికి నచ్చంది ఒకటే ఒకటే, అదేంటి తెలుసా? పాపం. పాపం అండి, పాపం అంటే దేవుడికి నచ్చదు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, పాపాన్ని కాదు. అదేంటంటే పాపిని ప్రేమిస్తున్నాడు కదండి, పాపిని ప్రేమిస్తున్నాడు, పాపాన్ని కాదు. దేవుడికి పాపం అంటే అసలు నచ్చదు. ఆయనకి కోపం, చిరాకు, అసహ్యం. నేను మాట అడుగుతానండి, మన బిడ్డ మురుగుంట్లో పడిపోతే మనం ఏమైనా అసహించుకుంటామా? మురుగును అసహించుకుంటాం కానీ బిడ్డను అసహించుకుంటామా? చెప్పండి. మురుగు మురుగుంట్లో పడిపోయాడు అనుకోండి, మురుగును అసహించుకుంటామా బిడ్డను అసహించుకుంటామా? మురుగుని మురుగును అసహించుకుంటాం. మరి బిడ్డను ఏం చేస్తాం? అమ్మో బిడ్డ పడిపోయాడు అని చెప్పి లాగి అడిగి స్నానం చేస్తామా లేదా? అంటే బిడ్డ మీద మనకు ప్రేమ ఉంటుంది, మురుగు మీద మనకేముంటుంది? అసహ్యం ఉంటుంది. అలాగే దేవుడికి కూడా మనమంటే ప్రేమే, కానీ మనలో ఉన్నటువంటి పాపం అంటే మాత్రం ఆయనకి నచ్చదు. కాబట్టి పాపం విషయంలో మనం ఏమీ రాజీ పడాల్సిన అవసరం లేదు. దేవుని వాక్యం మిమ్మల్ని గద్దించినప్పుడు వెంటనే దానికి తలొగ్గండి, ఒప్పుకోండి, నాలో నిజంగా ఉంది ప్రభువా, దాని విషయమే నాకు విడుదల దయచేయండి, జయాన్ని నాకు అనుగ్రహించండి ప్రభువా అని మీరు ప్రార్థించండి. అలా ఉంటేనండి అది నమ్మకత్వం అండి. అది నువ్వు యేసు ప్రభు రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా నిన్ను చేశాడు కనుక అది నీ బాధ్యత, మన బాధ్యత. అది జాగ్రత్తగా ఉంటున్నావు అని అర్థం. ఒక పెద్ద అయినా మనకి సంతోషంగా వెరీ గుడ్ నాయన బాగా ఉన్నావు నువ్వు అని చెప్పి ఒక వైట్ షర్ట్ కొనిచ్చి మనకు ధరింపజేస్తే ఏ మురుకు పడకుండా మనం జాగ్రత్తగా ఉంటున్నాం అంటే అర్థం ఏంటంటే ఆ వైట్ షర్ట్ ఇచ్చిన ఆయనకి విలువ ఇచ్చినట్టే కదా. వైట్ షర్ట్ వేసి మనకు తొడిగించి బట్టలే లేని మనకి వైట్ షర్ట్ని ఇచ్చాడు ఒక ఆయన. ఆ వైట్ షర్ట్ని వెంటనే తీసుకెళ్ళి ఒక బురద గుంటలో బామ్మని పడిపోయాం అనుకోండి, దాని అర్థం ఏంటి? ఇచ్చినానికి విలువ ఇచ్చినట్టే ఇవ్వనట్ట? ఏం విలువ? అలా కాకుండా ఈ షర్ట్ మీద ఏ మురుగులు పడకుండా జాగ్రత్తగా ఉంచుతూ అలా ఉంటే ఒక పది రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత ఆయన వచ్చి చూసినప్పుడు అలాగే ఉందనుకోండి, అప్పుడు ఆయన ఏమనుకుంటాడు? నేను నేను ఇచ్చిన డ్రెస్ని, నేను ఇచ్చినటువంటి వైట్ షర్ట్ని జాగ్రత్తగా చూసుకున్నాడు, బాగున్నాడు, మంచి వెరీ గుడ్ అని ఆయన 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 సంతోషపడతాడు. అంటే నువ్వు జాగ్రత్తగా ఉన్నట్టే ఆయనకి ప్రాధాన్యతనిచ్చినట్టు, కాబట్టి ఆయనకి చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి మీ ఆత్మీయ జీవితం పాపాల చేత నిండిపోవడం అనేది దేవునికి ఇష్టం లేదు.
దాని నుంచి విడుదల పొందాలనేది దేవుని ఇష్టం. దానికోసం ఎవరు అతిథులు కాదు, ఇక్కడున్న వాళ్ళు ఎవరు పాపులు కాని వారేమి కాదు, అందరము బలహీనులమే, ఎంతో కొంత బలహీనులమే. కానీ మనం చేయాల్సింది ఏంటంటే ప్రభుని ఆశ్రయించడం, దీనులం అవడం, యథార్థంగా ఒప్పుకోవడం, క్షమాపణ కోరడం, విడుదల కోరుకోవడం. అది చేస్తూ ఉండాలి. అది మన నిజాయితీ. అలా చేస్తున్నామంటే మనం నిజాయితీగా ఉన్నామంటారు. అలా కాకుండా మనలో తప్పుండు కూడా, మనసాక్షి గద్దిస్తుండు కూడా మనలో కదిలింపు లేదు, మనలో పశ్చాత్తాపం లేదు, ఒప్పుకోవడం లేదు అని అంటే మనం కఠిన కఠినమైపోయామని అర్థం, గర్విష్ఠులుగా ఉన్న అర్థం. ప్రపంచంలో దేవుడికి నచ్చని వారిలో మొదటి వారు ఎవరో తెలుసా? గర్విష్ఠులు. నిజంగా పాపం చేసిన వాడికంటే గర్విష్ఠుడు అంటే అసలు దేవుడికి నచ్చదు. అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపేవాడు. నాకు తెలిసి మనం అందరం చక్కగా జిరాక్స్ తీసుకుని అది రాసుకుని ఇంట్లో పెట్టుకోవాలండి మనం. అహంకారులను ఎదిరించి దీనులకు కృపనిచ్చేవాడు అని చాలా ఉపయోగపడుతుంది మనకి. ఓకేనా? ఈరోజు ఈ వాక్యం మీకు అర్థమైందా? చెప్పరేంటండి, వాక్యం అర్థమైందా? కాబట్టి మనం మన జీవితంలో దేన్ని వెతకాలి? దేవుని రాజ్యాన్ని, నీతిని వెతకాలి. రాజ్యాన్ని వెతకడం అంటే దేవునికి మొదటి ప్రాధాన్యత స్థానము ఇవ్వటం. నీతిని వెతకడం అంటే పాపానికి పాపం నుంచి పాపం చేయకుండా జాగ్రత్త పడటం. ఓకేనా? రైట్. ఈ రెండు విషయాల్లో మనం సీరియస్గా ఉండి, నిజాయితీగా ఉండి, యథార్థంగా ఉంటే అప్పుడు మనకు అవసరమైనవన్నీ మనకి.